వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో కాసింత విరామం తీసుకున్న తర్వాత నిన్న సాయంత్రం తిరిగి వచ్చారు. బెంగళూరు నివాసం దగ్గరైనా, తాను తిరిగి వచ్చిన గన్నవరం విమానాశ్రయం దగ్గర అయినా విపరీతమైన జనం కేరింతలు. సో మొత్తం మీద మళ్ళీ ఈ రోజు నుంచి రెగ్యులర్ పొలిటికల్ కార్యకర్త తన పార్టీ కార్యక్రమాల మీద అయితే దృష్టి పెట్టబోతూ ఉన్నారు. ఈ నెలలో జరగబోయే శాసనసభ సమావేశాల మీద కూడా చర్చించబోతూ ఉన్నారు. ఎమ్మెల్యేలు ఎలా వెళ్ళాలి, ఏ విధంగా ముందుకెళ్లాల్సి ఉంటుంది, తక్కువ నంబర్ కదా అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా లేరా అన్నది కూడా క్లారిటీ వస్తుంది. అండ్ పార్లమెంట్ సభ్యులతో కూడా సమావేశం నిర్వహించి అక్కడ ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే దాని మీద కూడా దిశానిర్దేశం అయితే చేయబోతూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అడుగులు వేయబోతున్నారు రాజకీయంగా అని. ఎందుకంటే విపరీతమైన దాడులు, ఎక్కడికెక్కడ పార్టీ ఆఫీసుల మీద దాడులు, పార్టీ శ్రేణుల మీద దాడులు, విపరీతమైన తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం, అంతా బరి తెగింపులు, ఎక్కడ చూసినా ఒక రకమైనటువంటి విధ్వంసకాండ నడుస్తూ ఉంది, చాలా విశృంఖలత్వం నడుస్తూ ఉంది. మరి తాను ఏ విధంగా అడుగులు వేయబోతున్నారనేది ఆసక్తికరం. అండ్ మరో కీలక నిర్ణయం కూడా తీసుకునే సమయం కూడా ఆసన్నమైందేమో. ఇప్పటికే ఆయన ప్రకటించి ఉన్నారు, ఈ టీడీపీ జనసేన శ్రేణుల దాడిలో నష్టపోయినటువంటి బాధితులు నేను పరామర్శిస్తాను అని. సో మరి డెఫినెట్లీ దానికి సంబంధించిన డేట్ కూడా ఫిక్స్ చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ ఒకసారి మాట ఇచ్చారు అంటే కొంచెం అటో ఇటో డెఫినెట్లీ దాని వైపుగా అడుగులు వేస్తారు అని చెప్పే పేరుంది. సో ఆ కీలక నిర్ణయం తీసుకొని ఆ బాధితుల పరామర్శకు వెళ్తే ప్రభుత్వం ఎంతవరకు ఆలోచిస్తుంది అన్నది కూడా చాలా పెద్ద ప్రశ్న. ఎంతవరకు ఆలోచిస్తుంది, పోలీసుల నుంచి ఎలాంటి అడ్డంకులు ఎదురవుతాయి, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్. అండ్ ఒకసారి తన ఫీల్డ్లో కనుక అడుగుపెట్టి క్షేత్రస్థాయిలో కనుక జనం మధ్య కనుక మళ్ళీ వెళ్తే డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు యాక్టివ్ కావడం అయితే గ్యారంటీ. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నుంచి రాజకీయంగా వేసే అడుగులు, తీసుకునే నిర్ణయాలు చాలా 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 కీలకంగా పోతూ ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు కాబట్టి ఇవి.